మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలకే అతిగతి లేదంటే ఇప్పుడు ఏదో కొత్తగా 23 గ్యారంటీలు అని చెప్పి దేశ ప్రజలను ఉల్లు బనాయిస్తున్నారు ఈ మహానుభావులు. వీళ్ళు చేసే పనిని చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే కన్నతల్లికి అన్నం పెట్టలేనోడంట పిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తా అన్నట్టుగా ఉంది. మొన్న తెలంగాణ ప్రజలకేమో ఓట్ల కోసం అని చెప్పి చెవులో పువ్వులు పెట్టిండ్రు. ఇక దేశ ప్రజలకు కూడా పువ్వులు పెడితే బాగోదు కదా అని చెప్పి కాలీఫ్లవర్లు తెచ్చిపెట్టే ప్లాన్ లో ఉన్నారు వీళ్ళు. మన తెలంగాణకి మొన్న ఇచ్చిన హామీలలో గ్యారంటీలు 2500 మహిళలకు అని అన్నారు, రాలేదు, రాదు. రైతు భరోసా 15,000 అని అన్నారు, రాదు, రాలేదు. విద్యార్థులకు 5 లక్షలు అని అన్నారు, రాలేదు, రాదు. ఇందిరమ్మ ఇల్లు అని అన్నారు, జాగా చూపిస్తే 5 లక్షలు ఇస్తామన్నారు, రాలేదు, రాదు. గృహజ్యోతి 200 యూనిట్లు ఫ్రీ అని అన్నారు, రాలేదు, రాదు. చేయూత 4,000 రూపాయల పెన్షన్ అన్నారు, రాలేదు, రాదు. దేశ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, వీళ్ళిచ్చే హామీలు రాలేదు, రావు, రాదు, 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 రాదు. ఎప్పుడు చూసినా వీళ్ళు కేవలం ఓట్ల కోసం ప్రజల మనోభావాలతోటి ఆడుకుంటారే గాని ప్రజల మంచి కోసం మాత్రం ఆలోచించరు. దయచేసి ఇట్లాంటి మోసగాళ్ళకి గట్టి గుణపాఠం చెప్పండి.